వేదిక మీద ఉన్న గౌరవనీయులు మహేందర్ రెడ్డి గారు, ఏఎంసీ చైర్పర్సన్ స్వరూపారెడ్డి గారు, ఏఎంసీ వైస్ చైర్మన్ గారు, ఆర్డీఓ వెంకటేశ్వర్లు గారు, డిడబ్ల్యూఓ లక్ష్మీనారాయణ గారు, డిపిఆర్ఓ గారు, ఎంఆర్ఓ గారు, D T civil supplies, A D A D A C assistant civil supplies officer గారు మరియు ప్రెస్ మిత్రులు అందరికీ జిల్లా యంత్రాంగ తరఫున నమస్కారం. సో ఈరోజు మనం దాదాపుగా ఏడు వేల మందికి కొత్త రేషన్ కార్డు ఇవ్వబోతున్నాం. సో మీ అందరికీ శుభాకాంక్షలు. అదేవిధంగా ఇంతకుముందు సన్న బియ్యం పంపిణీ కూడా చేయడం ప్రతి నెల జరుగుతుంది రేషన్ కార్డ్ మీ రేషన్ షాప్ నుంచి. అది కూడా మీరు మీరు వాడుతూ ఉంటాం, అది ఆశిస్తూ మీరు మంచిగా ఉండాలి అది చెప్తూ సెలవు తీసుకుంటాం.
యాస శ్రీవాణి, బైరి మౌనిక, ఏనుగుల అఖిల, కోల లాస్య, మహమ్మద్ జైనాబ్. గండి లచ్చన్న రండమ్మ రావాలి. మండపల్లి యాస శ్రీవాణి, యాస శ్రీవాణి, బైరి మౌనిక, ఏనుగుల అఖిల, కోల లాస్య, కోల లాస్య ముందు కదా, మహమ్మద్ జైనాబి. తర్వాత గండి లచ్చపేట వాళ్ళు దాసరి రమణ, పుట్ట సంధ్య, రండమ్మ. గండి లచ్చపేట వాళ్ళు తొంభైదో డీలర్ వాళ్ళని తీసుకొని రావాలి. దాసరి రమణ, పుట్ట సంధ్య.